ధాన్యం కొనుగోలు విషయంలో ysrcp నాయకులు క్షేత్రస్థాయిలో పర్యటించారు, ప్రెస్ మీట్లు పెట్టారు. తుఫాన్ వస్తున్న సందర్భంగా రైతాంగంలో ఉన్న ఆ ఆవేదనని రాజకీయ రంగు పూసి వాళ్ళ స్వలాభం కోసం ఉపయోగించుకోవాలని ఒక పిచ్చి ప్రయత్నం చేశారు. ఈరోజు వివరాలు నేను మీకు వెల్లడిస్తున్నాను. ఎందుకంటే మన రైతు సోదరులు కూడా తెలియాలి, తెనాలి నియోజకవర్గ ప్రజలు కూడా తెలియాలి. అభివృద్ధి అన్నా సంక్షేమం అన్నా స్పందించే మనస్తత్వం ఉన్నప్పుడే ఆ నిజాయితీ ఉంటుంది. కేవలం రాజకీయ లబ్ధి కోసం పదవులు కావాలి, స్వలాభం కోసం పదవులు కావాలనుకునే కొంతమంది మూర్ఖులకి ఈ సమాచారం అందిస్తున్న విధానం మీరు అర్థం చేసుకుంటే వాళ్ళకే తెలుస్తుంది. ysrcp ప్రభుత్వం వారి చివరి సంవత్సరం ప్రభుత్వంలో ఉన్నప్పుడు మన తెనాలి నియోజకవర్గంలో ధాన్యం కొనుగోలు చేసింది 29 మంది రైతుల దగ్గర నుంచి. 29 మంది రైతుల దగ్గర నుంచి వాళ్ళు మొత్తం ధాన్యం కొనుగోలు చేసిన తెనాలి నియోజకవర్గంలో 288 మెట్రిక్ టన్నులు, కొల్లిపరలో 144, తెనాలి మండలంలో 143 మెట్రిక్ టన్నులు వాళ్ళు ధాన్యం కొనుగోలు చేసింది. దానికి ఎంత వెచ్చించారు? 63 లక్షల రూపాయలు. అదే గర్వంగా ఈరోజు జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం ఈ సంవత్సరం ధాన్యం కొనుగోలు మన తెనాలి నియోజకవర్గంలో ఈ రోజుకి 23,463 మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేశాం. 3,884 మంది రైతుల దగ్గర నుంచి. అంటే 29 మంది రైతుల దగ్గర మీరు ధాన్యం కొనుగోలు చేసి చేతగాని ప్రభుత్వం, పరిపాలన అంటే మీకేంటో అవగాహన లేని వ్యక్తులు మీరు ప్రెస్ మీట్లు పెట్టి విమర్శించారు. 29 మంది రైతులు ఎక్కడ, 3,884 మంది రైతులు ఎక్కడ? మీరు వెచ్చించింది 63 లక్షలు. ఈ రోజుకి తెనాలి నియోజకవర్గంలో 51 కోట్ల 76 లక్షల రూపాయలు ధాన్యం కొనుగోలు చేశాం. ఇంకా ఉంది మాకున్న అంచనాలు, క్షేత్రస్థాయిలో ఉన్న వ్యవసాయ శాఖ నుంచి వస్తున్న సమాచారం మేరకు ఇంకో 15 రోజుల వరకు ధాన్యం కొనుగోలు మన చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా ఉంటుంది. సో ఖచ్చితంగా 25 నుంచి 30 వేల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి అధికార యంత్రాంగం క్షేత్రస్థాయిలో సిద్ధంగా ఉంది. దయచేసి ప్రజలు గమనించాలి. మన రైతాంగం కూడా ఈసారి నమ్మారు. మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తున్నాను. కూటమి ప్రభుత్వం అంటే ఈ విధంగా పనిచేస్తుందని మీకు ఒక ఉదాహరణ చెప్పాను. లెక్కలు 100కి 100% నిజాయితీగా ఇబ్బంది లేకుండా ధాన్యం కొనుగోలు ప్రక్రియ ఈ విధంగా జరిగింది అనే విషయం ప్రజలకి దయచేసి మీరు అందరూ కూడా తెలియపరచాలి. అంటే ఒక సీజన్లో ధాన్యం కొనుగోళ్ళు కేవలం కొంతమందికే ఉపయోగపడే విధంగా గతంలో ఏం చేశారో మీకు తెలుసు. దుర్మార్గంగా ఏ విధంగా కొన్ని మిల్లులకే తోలుకున్నారో మీ అందరికీ తెలుసు. ఎంత కష్టం పడ్డాడో రైతు ధాన్యం పండించిన తర్వాత వ్యవసాయంలో ఎందుకు దిగామనే భావన కలిగే విధంగా కౌలు రైతులకి ప్రత్యేకంగా మీరు పెట్టిన ఇబ్బంది ఎవరు కూడా మర్చిపోలేం. ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాతావరణంలో మార్పులు వచ్చినప్పుడు కొంతమంది రైతులు ఖచ్చితంగా ఇబ్బంది పడ్డారు. టార్పాలిన్లు ఇచ్చాం ఉచితంగా మొట్టమొదటిసారి రాష్ట్ర చరిత్రలో. రైతు సహాయ కేంద్రాల్లో సిబ్బందిని ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసుకుంటూ తెనాలి నియోజకవర్గంలో 23,463 మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించి సుమారు 3,884 మంది రైతులకి 51 కోట్ల 76 లక్షల రూపాయలు వాళ్ళ ఖాతాలోకి 24 గంటల్లోనే జమ చేసిన ఘనత మా జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకుల కూటమి ఆ విధంగా పనిచేసిందని ఈ సందర్భంగా మీకు తెలుపుకుంటున్నాను.